కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కాయకల్ప అవార్డులో వికారాబాద్ జిల్లాలోని తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటి అవార్డు సొంతం చేసుకుంది. 94% మార్కులతో మొదటి స్థానంలో నిలిచి అవార్డును సాధించింది. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు అందుతున్న సేవలపై సర్వే చేసి అన్ని విభాగాల్లో అత్యుత్తమ సేవలందిస్తున్న ఆసుపత్రులకు కాయకల్ప అవార్డులను అందజేస్తుంది. ఈ కోవాలో రాష్ట్ర స్థాయిలో తాండూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మొదటి స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిశంకర్ మాట్లాడుతూ తాండూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి రాష్ట్ర స్థాయి కాయకల్ప అవార్డు రావడంతో సంతోషంగా ఉంది. గతంలో 2 సార్లు అవార్డు వచ్చింది. అవార్డు రావడం వెనుక ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది సమిష్ట కృషి ఫలితం ఉన్నాయని, అదేవిధంగా ఆసుపత్రిలో అన్ని సేవలు రోగులకు అందించడం, ప్రతిరోజు ఆసుపత్రిలో నిర్వహించే పారిశుద్ధ కార్యక్రమం కూడా జరగడం, వీటితో పాటు ఆసుపత్రిలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రజాప్రతినిధులు సహకరించడం జరగడం వల్ల ఈ అవార్డును సొంతం చేసుకున్నట్లుగా తెలిపారు.
అందరికీ నమస్కారము. నేను doctor Ravishankar, medical superintendent, district hospital మరియు మాతా శిశు ఆరోగ్య కేంద్రం, తాండూరు. మనకు ఈ 2023-24 సంవత్సరంలో మనకు రాష్ట్రంలోనే మొదటి స్థానంలో కాయకల్ప అవార్డు రావడం జరిగింది. మనకు ఇది కాయకల్ప అవార్డు రావడం ఇది మూడవసారి. మనకు 2021లో ఒకసారి, 21-22లో ఒకసారి, ఇది మూడోసారి 23-24లో రావడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా మన సెంట్రల్ బృందం వచ్చినప్పుడు ముఖ్యంగా చూసేవి హాస్పిటల్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ ఎలా ఉంది, అలాగే biomedical waste management, sanitation and hygiene, అలాగే మన హాస్పిటల్ సర్వీసెస్ ఎలా ఉన్నాయని చూసి దీనిపైన మనకు పాయింట్స్ ఇచ్చి మనకు ర్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. మనము మన తెలంగాణ రాష్ట్రంలోనే మనకు తాండూరు హాస్పిటల్కు మొదటి స్థానం రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇది మూడోసారి మనకు రావడం. అలాగే మన వైద్యులు, వైద్య సిబ్బంది, మన ఇన్ఫెక్షన్ కంట్రోల్ నర్స్ కానీ, నర్సింగ్ సూపరింటెండెంట్, మన office staff, lab technicians, blood bank, అలాగే మన సెక్యూరిటీ, మన సూపర్వైజర్స్, శానిటేషన్ సూపర్వైజర్స్, ప్రతి ఒక్కరి కృషి వల్ల మనము ఈ అవార్డు, కాయకల్ప అవార్డు గెలుచుకోవడం జరిగింది. మన దగ్గర మన హాస్పిటల్లో, మన డిస్టిక్ హాస్పిటల్లో OP services like surgical, orthopedic, medical, dental, physiotherapy, అలాగే మనకు ENT, ophthalmology, dermatology services, OP services ఉన్నాయి. అలాగే మనకు 24 గంటలు అత్యవసర సేవలు అందుబాటులో ఉంటాయి. మనకు X-ray services, CT scan, lab services, అలాగే మనకు blood bank, dialysis unit, operation theatre, మన మాతా శిశు హాస్పిటల్లో మెటర్నిటీ సర్వీసెస్, పీడియాట్రిక్ సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి. మనకు డైలీ 15 to 20 deliveries అవుతుంటాయి. అలాగే మంత్లీ యావరేజ్గా 500 to 550 deliveries చేయడం జరుగుతుంది. మన అందరి సహకారము, మన ప్రజాప్రతినిధులు, పై అధికారులు, అలాగే మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరి సహకారంతో మనము ఈ అవార్డు గెలుచుకోవడం జరిగింది. మనము ఇలాగే ముందుగానే ఇంకా అవార్డ్స్ తీసుకొని మన హాస్పిటల్ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతున్నాను. Thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.